నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్లో భాగంగా ఒక ఇంపార్టెంట్ గుడ్ గర్ల్ సిండ్రోమ్ అనే దాని గురించి మాట్లాడతాను. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నో చెప్పాల్సిన చోట నో చెప్పాలి అని. అలా కాకుండా మొహమాటానికి పోయి మన వల్ల కాని పనిని కూడా చేస్తామని చెప్తే దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు మనకి టెన్షన్ కలిగించడం, కృంగదీయటం, అశాంతి కలిగించడం అన్నీ చేస్తాయని. సో నో చెప్పాల్సిన చోట నో చెప్పలేకపోతే దాన్నే గుడ్ గర్ల్ సిండ్రోమ్ అంటారు. దీని కారణంగా ప్రతి పనిని పర్ఫెక్ట్గా చేయాలని, ప్రతి వారిని మెప్పించాలని, తన ఆసక్తులతో రాజీ పడిపోయి తన కోరికలను త్యాగం చేసి ఎదుటివారి కోరికలు తీర్చాలని, అందుకుగాను అనేక కష్ట నష్టాలను అనుభవించడానికి కూడా సిద్ధమని, తను వారి కోసం తనకు భారమైనప్పటికీ బాధ్యతలు స్వీకరించకపోతే ఏమైనా అనుకుంటారేమోనని, తనకున్నా లేకున్నా ఎదుటివారి సౌఖ్యాన్ని తాను కోరుకుంటున్నానని, ఇలా ఎన్నో విషయాల్లో ఈ సిండ్రోమ్ కారణంగా కష్టపడుతున్న వారు ఎందరో ఉంటారు. ఇంకా స్కూల్స్ అండ్ కాలేజెస్లో తోటి వాళ్ళకి సాయం చేయాల్సి వచ్చినప్పుడు, వాళ్ళ సాయం కోసం అడిగినప్పుడు మనకి లేకున్నా వాళ్ళకి సాయం చేస్తాను అని ఒప్పుకోవడం వల్ల అది ఆఫీసులో కూడా పని భారం పెరుగుతుంది. అలాగా చాలామందికి రకరకాల అనుభవాలు అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించి కొన్ని ఇన్సిడెంట్స్ గురించి చెప్తాను క్లుప్తంగా. వాటిని ఆధారంగా మనం భవిష్యత్తులో మొహమాటానికి పోయి కష్టాలు కొని తెచ్చుకోకూడదని తెలియజేస్తూ ఉన్నాను. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, ఆయన పేరు శ్రీకాంత్. అమ్మా నాన్నల్ని తనతో పాటు అమెరికా తీసుకెళ్ళిపోతూ ఊళ్ళో ఉన్న పొలాలని బేరం పెట్టాడు. హడావిడిగా అమ్మడం దేనికి, ఊళ్ళోనే ఉన్నాంగా నేను చూసుకోనా అని నిష్ఠూరంగా అన్న మేనమామ మాట కాదనలేక అలాగే వదిలేసి వెళ్ళిపోయాడు. ఆయనేమో వాళ్ళు ఇంక తిరిగి రారని, ఆస్తులన్నీ తనకు అప్పచెప్పేశారని ఊళ్ళో ప్రచారం చేసుకున్నాడు. దానికి అనుగుణంగా కాగితాలు పుట్టించి మంచి ధరకు అమ్మేసుకున్నాడు. ఏడెనిమిదేళ్ళు అమెరికాలో ఉండి ఒకసారి బంధువులందరినీ చూసి అలాగే పొలాలు అవి అమ్మేసుకుని వెళ్దామని వచ్చిన శ్రీకాంత్ తల్లిదండ్రులకి పొలం కాదు కదా, ఇల్లు వాకిలు కూడా లేవని తెలిసి నిశ్చేష్టులయ్యారు. ఇది ఒక సంఘటన. మరొక దాంట్లో శ్రీరాములు అని పల్లెటూరు నుంచి వచ్చి టౌన్లో బడ్డీ కొట్టు నడుపుకుంటున్నాడు. ఊరు నుంచి చిన్ననాటి స్నేహితుడు ప్రదీప్ అనేవాడు వచ్చాడు. కొడుక్కి మెడికల్ కాలేజీలో పేమెంట్ సీట్ వచ్చిందని ఐదు లక్షలు డబ్బు సర్దమని అడిగాడు. అతడంత నమ్మకస్తుడు కాదని శ్రీరాములకు తెలుసు. అయినా ఏడాది క్రితం ఊరెళ్ళినప్పుడు బడాయికి పోయి ఏదైనా అవసరమైతే కలవమని తనే చెప్పాడు. అందుకే వచ్చాడు ప్రదీప్. ఐదు లక్షలంటే చాలా పెద్ద మొత్తం. చేసేది లేక మనసులో ఆందోళన చెందుతూనే భార్య వద్దంటున్నా వినకుండా దాచుకున్న డబ్బు తెచ్చిచ్చాడు. పదేళ్ల కష్టార్జితాన్ని పణంగా పెట్టాడు.
ఫలితం కష్టాల పాలయ్యాడు. రఘు రాజు ఉదయపు నడకలో స్నేహితులయ్యారు. రాజు ఏవో వ్యాపారాలు చేస్తున్నానని చెప్పుకునేవాడు. విలాసవంతమైన జీవనశైలి. తరచూ మిత్రులందరినీ పార్టీకి పిలిచి ఇచ్చేవాడు. రఘు కూడా ఒకటి రెండు సార్లు ఆ పార్టీలకు వెళ్ళాడు. ఒకసారి వ్యాపారానికి అర్జెంటుగా కావాలని ఒక ఫైనాన్షియర్ దగ్గర యాభై లక్షల రుణం తీసుకుంటూ రఘుని హామీగా ఉండమని అడిగాడు. నడకలోనూ పార్టీలోనూ కలవడం తప్ప రాజుది ఏ ఊరో ఎక్కడి వాడో రఘుకి తెలియదు. మొహమాటస్తుడైన రఘు భయపడుతూనే హామీ సంతకం పెట్టాడు. రాజు అలా ఎంతోమంది దగ్గర డబ్బు తీసుకుని పరారయ్యాడు. ఫైనాన్షియర్లు రౌడీలను వెంటేసుకువచ్చి రఘుని పట్టుకున్నారు. హామీ ఇచ్చినందుకు నువ్వు చెల్లించాల్సిందే అన్నారు. లబోదిబోమన్నాడు రఘు. తన ఆస్తి మొత్తం అమ్మినా అంత డబ్బు రాదు. దిక్కుతోచక అయిన వారిని వదిలి ఎటో వెళ్ళిపోయాడు. ఎదుటి వాళ్ళతో మంచి అనిపించుకోవాలనే కోరిక చాలామందికి ఉంటుంది. దాని ఫలితమే మొహమాటం. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలంటారు పెద్దలు. మొదటే కాదు, కుదరదు అని చెప్పేస్తే తాత్కాలికంగా వాళ్ళు బాధపడతారు, కొన్నాళ్ళు ముభావంగా ఉంటారు, ఆ తరువాత మామూలు అయిపోతారు. వాళ్ళు మనల్ని చెడ్డవారు అనుకుంటారని మొహమాటానికి పోయి ఒప్పుకుంటే గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకున్నట్టు అవుతుంది. జీవితకాల శత్రువులను తయారు చేసుకున్నట్టు అవుతుంది. మొహమాటం అనేది తనకు తానే హాని చేసుకోవడం, తెలిసి తెలిసి ఊబిలోకి దిగటం. అవతల వ్యక్తి పూర్వాపరాల గురించి తెలుసుకోకుండా పెద్ద పెద్ద నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకూడదు. ఈ సందర్భంగా చివరిగా డాడీ అనే సినిమా గురించి ప్రస్తావిస్తాను. చిరంజీవి హీరోగా నటించిన ఆ సినిమాలో చిరంజీవి మొహమాటానికి పోయి హామీగా ఉంటూ ఒక సంతకం పెట్టినందుకు గాను తన ఆస్తులన్నీ పోగొట్టుకుని అనేక కష్టాలు పడ్డాడు. భార్యతో కూడా గొడవలై విడాకుల దాకా వెళ్ళింది. సో ఈ విధంగా మొహమాటానికి పోతే కష్టాలు అవి చుట్టుముడతాయి. అటువంటి వాటి నుంచి కాపాడుకోవాలంటే ఆదిలోనే మనం ఇటువంటి మొహమాటాలకు పోకుండా అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నట్టుగా బిహేవ్ చేస్తే అంతా బాగుంటుంది. ఇంత విన్నందుకు ధన్యవాదాలు. ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే ఇతరులకి షేర్ చేయండి. మీరు ఎంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.